దైవ సన్నిధికి చేరుకోవడానికి తొమ్మిది మార్గాలు ఉన్నాయని నారద భక్తి సూత్రాల ద్వారా తెలుస్తుంది. అవి శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదన. ఈ మార్గాల ద్వారా భగవంతుని చేరుకోవచ్చని భాగవతం సైతం సూచించింది. భక్తుడు తన అవకాశాన్ని బట్టి వీటిలో ఏ మార్గాన్నైనా ఎంచుకోవచ్చు. శ్రవణం అంటే వినడం. దైవం గూర్చి విషయాలు, లీలలు, కథలు మొదలైన వాటిని తన్మయత్వంతో వినడం కూడా భగవంతుని అర్పించినట్లే అవుతుంది. ప్రహ్లాదుడు తల్లి కడుపులో ఉన్నప్పుడే భగవంతుడి విషయాలను నారదుడు ద్వారా విన్నాడు. శుకమహర్షి ఏడు రోజులలో చెప్పిన భాగవత పురాణాన్ని విని పరీక్షిత్తు ముక్తుడయ్యాడు. ధర్మరాజు, జనమేజయుడు మొదలైన వారంతా దైవం గురించి విని తరించిన వారే. భగవంతుని గొప్పతనాన్ని నోరారా చెప్పడమే కీర్తనం. నిత్యము భగవంతుని సుగుణాలను తలుచుకుంటూ వాటి గురించి మాట్లాడటం, సంకీర్తన చేయటం లాంటి చర్యల వలన మనసు భగవంతుడి మీద సులభంగా లగ్నమవుతుంది. ఈ మార్గంలో ముక్తి పొందినవాడు శుకమహర్షి. మీరాబాయి, త్యాగరాజు, అన్నమయ్య, కంచెర్ల గోపన్న వంటి వారంతా భగవంతుని కీర్తించి తరించిన వారే. స్మరణం అంటే తలుచుకోవటం. ఎక్కడ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దైవాన్ని తలుచుకుంటూనే ఉండాలి. అది స్మరణ భక్తి అనిపించుకుంటుంది. నారాయణ నామస్మరణతో నారదుడు, హనుమంతుడు భగవంతుడికి దగ్గరయ్యారు. దైవం అనుసరించిన మార్గంలోనే నడవటం పాదసేవ అవుతుంది. అంతేగాని ఎల్లప్పుడూ భగవంతుడి పాదాల మీదే తదేకమైన శ్రద్ధ కలిగి ఉండటం పాదసేవ కాదు. భరతుడు రాముడి పాదుకలనే రామస్వరూపముగా భావించడానికి కారణం ఆయన అనుసరించిన మార్గాన్నే తాను అనుసరించడం. గుహుడు చేసిన పాదసేవకు పులకరించి అతడికి మోక్షాన్ని ప్రసాదించాడు రాముడు. ధూపదీపాలు వెలిగించడం, భౌతిక పదార్థాలైన కుంకుమ, అక్షతలు, పూలతో దేవుడికి పూజ చేయటం అర్చన భక్తి. భౌతిక దేహంతో ప్రారంభించిన అర్చన క్రమంగా మానసికంగా దైవాన్ని దర్శించి ఆ స్వామికి మనసనే కోవెలలో అర్చనలు చేసే స్థితికి చేరుకోవాలి. రామకృష్ణ పరమహంస కాళికాదేవిని అలాగే అర్చన చేసి తరించారు. వందనం అంటే నమస్కరించడం. తనలోని అహాన్ని విడిచిపెట్టి అవతలి వ్యక్తి గొప్పతనాన్ని అంగీకరించడమే వందనంలోని అంతరార్థం. అన్ని ప్రాణుల పట్ల దయతో ఉన్నా కూడా భగవంతుడికి వందనం చేసినట్లే.
దైవ సేవకుడు ఎలా ఉండాలో హనుమంతుడు ఆచరించి చూపించినంతగా మరొకరు చూపించలేరు. భగవంతుడు తన చుట్టూ ఉన్న లోకానికి యజమాని అని భావించి ఆయనను ఆరాధిస్తూ ఉండటమే దాస్యం అవుతుంది. వనవాసంలో పద్నాలుగు సంవత్సరాల పాటు లక్ష్మణస్వామి తన అన్నకు దాసుడిగా ఉండి సేవలు చేశాడు. అది దాస్యభక్తి. మంచి స్నేహితునితో మెలిగినట్లే భగవంతుడితో స్నేహభావం ప్రదర్శించడమే సఖ్యభక్తికి నిదర్శనం. కృష్ణుడితో పాండవులు, కుచేలుడు సఖ్యతతో ఉండి నిరంతరం రక్షణ పొంది తమ జీవితాలను తరింపజేసుకున్నారు. తనను తాను పూర్తిగా భగవంతునికి సమర్పించుకోవటమే ఆత్మనివేదనము. తనదంటూ ఏమీ ఉంచుకోకుండా అంతా పరమాత్మకు సమర్పించాలి. బలిచక్రవర్తి, గోదాదేవి, మీరాబాయి ఈ మార్గంలోనే ఉన్నతి పొందారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.